ఒక ఊరిలో రాము, పద్మ అనే ఇద్దరు ప్రేమికులు ఉండేవారు. ఎంత ప్రేమికులు అంటే అసలు ఒకళ్ళని ఒకళ్ళు విడిచి ఉండలేకపోయేవారు. అసలు ప్రేమ కోసమే పుట్టామా అన్నట్టు ఉండేవారు. పద్మ ఆ ఊరిలో వీరయ్య, మంగమ్మ అనే మధ్యతరగతి దంపతులకు ఒక్కగానొక్క కుమార్తె. తల్లిదండ్రులు రోజంతా వ్యవసాయం పనులు చేస్తూ పంటను పండిస్తూ నిరంతరం కష్టపడుతూ ఉండేవారు. పద్మ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల కష్టాన్ని దగ్గరుండి చూసింది. కష్టపడి పనిచేసే వాళ్ళంటే ఇష్టం ఏర్పరచుకుంది. అదే రాముతో ప్రేమలో పడటానికి కారణమైంది. రాము ఆ ఊరిలో కూలి పని చేసుకుని బతికే కుటుంబంలో ఒక్కడే కొడుకు. రాము చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల కష్టం దగ్గరుండి చూడటం వలన తనకు కష్టపడే తత్వం వచ్చింది. రాము పొద్దున లేచిన దగ్గర నుండి ఊరిలో అన్ని పనులు చేస్తూ సమయం వృధా చేయకుండా కష్టపడుతూ డబ్బు సంపాదించేవాడు. రాములోని కష్టపడే గుణం పద్మను ప్రేమలో పడేలా చేసింది.
పద్మ, ఆ పక్షులను చూసావా ఎలా బార్లు తిరిగి వెళ్తున్నాయో? అవి ఆహారం కోసం తమ గూటి నుంచి పొద్దుననగా బయలుదేరి రోజంతా ఆహారం సేకరించి గూటికి వచ్చి తమ పిల్లలకి పెట్టి మిగిలినది రేపటికి దాచుకుంటాయి. అవి ఒక్క క్షణం వృధా చేయవు. వాటిని చూసినప్పుడల్లా నేను ఎంతో ప్రేరణ పొందుతాను. నాకున్న కొద్ది నిరాశ పోయి కొత్త ఉత్సాహం వస్తుంది. అందువల్లనే నేను ఎంత పని చేసినా అలుపనేదే కలగదు.
అవును రాము, ఆ పక్షులు చూస్తుంటే మనకు కూడా రెక్కలుంటే బాగుండు అనిపిస్తుంది కదా. ఏం చక్క ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతూ మాట్లాడుకుంటూ ప్రపంచమంతా తిరగాలనిపిస్తుంది. అవును రాము, అవి కూడా నీలాగే రోజంతా కష్టపడతాయి. నీలో కష్టపడే గుణం నాకు చాలా ఇష్టం రాము. నీ ప్రేమను పొందిన నేను చాలా అదృష్టవంతురాల్ని. మన ప్రేమ ఇలాగే కలకాలం ఉండాలి. ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉండాలి. రాము, పెళ్ళెప్పుడు చేసుకుందాం? మా ఇంట్లో మా అమ్మా నాన్న అడుగుతున్నారు. నేను సమాధానం చెప్పలేను. రాము క్షణం తీరిక లేకుండా చాలా కష్టపడుతుంటాడు. త్వరలోనే నన్ను పెళ్లి చేసుకుంటాడని మా అమ్మ నాన్నకు చెప్పాను.
పద్మ, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను, నా కష్టాన్ని అర్థం చేసుకొని నాకు చేదోడు వాదోడుగా ఉండే నువ్వు లభించడం నా అదృష్టం. మా అమ్మ నాన్న కూడా మన పెళ్లి గురించి అడిగారు పద్మ. అసలు మా అమ్మ నీ గురించి ఏమందో తెలుసా? అరే రాము, ఎక్కువ కాలం పెళ్లి కాకుండా పద్మతో తిరగటం మంచిది కాదు. ఊళ్ళో నలుగురు నానా రకాలుగా అనుకుంటారా. నీకేరా, నువ్వు మగపిల్లగాడివి, నీకేం కాదు. కానీ ఆడపిల్ల తల్లిదండ్రులు చాలా బాధపడతారా. పద్మ చాలా మంచి అమ్మాయి, త్వరగా పెళ్లి చేసుకొని నా కోడలు నా ఇంటికి తీసుకురారా అని చెప్పింది పద్మ.
అత్తయ్య సంగతి నాకు తెలుసు రాము, చాలా మంచిది. అంత మంచి అత్తమామలు లభించడం నా అదృష్టం. ఒకసారి బావి దగ్గరకు నీళ్లకు పోయి వస్తుంటే, ఏమే కోడలా, మా ఇంట్లో దీపం ఎప్పుడు పెడతావని అడిగింది. చాలా మంచి అత్తయ్య.
సరే పద్మ, నాకు ఈరోజు చాలా పని ఉన్నది. రంగయ్య గారింట్లో ఒడ్లు తీసుకుపోయి మిల్లు దగ్గర వేసి రావాలి. భూషణం గారి గేదెలకు గడ్డి తీసుకురావాలి. అడవికి వెళ్ళి మల్లయ్య గారి కట్టెలు తీసుకురావాలి. ఇంకా చాలా పనులున్నాయి పద్మ, నేను వెళ్ళి వస్తానే.
అలా పని ఉందని చెప్పి రాము అక్కడి నుండి వెళ్లిపోయాడు. రాము వెళ్లిన వైపే చూస్తూ పద్మ ఎంతో మురిసిపోయింది. తనకు ఇంత మంచి భర్త లభించబోతున్నాడు. సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. ఎప్పుడు కష్టపడుతుంటాడు, డబ్బు సంపాదిస్తుంటాడు. తాను ఎంతో అదృష్టవంతురాలు. అలా పద్మ తనకు కష్టపడి డబ్బులు సంపాదించే భర్త లభించబోతున్నందుకు ఆనందిస్తూ రేపు తన వైవాహిక జీవితం గురించి కలలు కనసాగింది.
అరే రాము, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందిరా. ఊళ్ళో నీ వయసున్న పిల్లగాళ్ళంతా పని పాట లేకుండా తిరుగుతుంటే నువ్వు మాత్రం పని కోసమే పుట్టినట్టు కష్టపడుతుంటావు. నిన్ను చేసుకోబోయే పిల్లెవరో గాని అదృష్టవంతురాలురా. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని నీలాంటి మొగుడు దొరకడు. అవును, ఊళ్ళో అందరూ అనుకుంటున్నారా వీరయ్య బిడ్డ నువ్వు ఇష్టపడుతున్నారట, నిజమేనా? ఎక్కడ పడితే అక్కడ కనపడుతున్నారట. అరే రాము, ఆ పిల్లని చేసుకోరా, పద్మ చాలా మంచిది. నిన్ను అర్థం చేసుకొని నీ ఇంటి పేరు నిలబెట్టుద్రా. పద్మ నేను ఇష్టపడుతున్నాం బాబాయ్. ఊళ్ళో అందరూ వంకరగా మాట్లాడినట్టు మేమేం తప్పు చేయం బాబాయ్. వచ్చే మంచి రోజుల్లో పెళ్లి చేసుకుంటున్నాం బాబాయ్. ఈ విషయం ధైర్యంగా వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పా, మా వాళ్లకు కూడా చెప్పాను. పద్మను చేసుకోవడానికి మా వాళ్ళు ఒప్పుకున్నారు బాబాయ్. మర్చిపోయాను రాము, ఇలా లచ్చయ్య గారి పొలం దగ్గర మళ్ళుకి కట్టలు కట్టే పని ఉంది, వస్తావా? వారం పాటు ఉంటుందిరా పని. అది నీకు గుత్తాకు తీసుకున్నా, డబ్బులు నేనే ఎత్తలే, పని కావడంతోనే నీకు డబ్బులు ఎత్తా. వస్తా బాబాయ్, కానీ ఇవాళ రేపు ఒప్పుకొని భయానా తీసుకున్న పనులున్నాయి. ఎల్లుండి నుంచి పొలం దగ్గరకు పనికి వస్తాలే బాబాయ్.
ఎర్రరాము, నేను విన్నది నిజమేనా? మంగమ్మ బిడ్డతోనే చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నావట. మంగమ్మ మొగుడు అసలే మంచివాడు కాదు. ఏమన్నా తేడా వస్తే వాళ్ళ కులాన్నంతా తీసుకుని మీ ఇంటి మీదకు వస్తాడు. అసలే మీ నాన్న పరువుకు ప్రాణమిచ్చే మనిషి. తనని తన వాళ్ళని ఏమన్నా అంటే తట్టుకోలేడు. నా మాట విని ఇక నుంచి ఆ పిల్ల జోలికి వెళ్ళమాకు.
అనసూయత్త, నువ్వు చెప్పినది నా మంచికేనని తెలుసు, కానీ మేమేం తప్పని చేయటం లేదు. ఏ తప్పు చేయనప్పుడు ఊళ్ళో వాళ్ళు ఎన్ని రకాలుగా అనుకున్నా నాకేమత్తా. ఇంకో విషయం చెప్పనా, మేమిద్దరం ఇష్టపడుతున్నట్టు పద్మ ఇంట్లో మా ఇంట్లో కూడా తెలుసు. వచ్చే మంచి రోజుల్లో నా డబ్బులతో మా ఇంటి ముందే ఘనంగా పెళ్లి చేసుకోబోతున్నా అనసూయత్త. ఆ రోజు నువ్వే అన్ని దగ్గరుండి చూసుకోవాలి, మర్చిపోవద్దు. నాకు చాలా పని ఉంది, నేను వెళ్తున్నా.
రాము చెప్పింది విని అనసూయ బిత్తరపోయింది. తానేదో రాము చెప్పే మాటలు నలుగురికి నాలుగు రకాలుగా కల్పించి చెబుదామనుకుంటే వీడేంటి ఏకంగా పెళ్లే చేసుకుంటా అంటున్నాడు. పైగా తన ఇంటి ముందే పెళ్లి, తనని వచ్చి దగ్గర నుండి చూసుకోమంటున్నాడు. అంతా కాలం తీరు అని సరిపెట్టుకుని అక్కడ నుండి వెళ్లిపోయింది. పద్మ కలలు పండే రోజు, ఊళ్ళో అందరి నోళ్లు మోయించే రోజు వచ్చింది. ఒక శుభముహూర్తమున సొంత ఖర్చుతో తన ఇంటి ముందు అంగరంగ వైభవంగా పద్మను వివాహం చేసుకున్నాడు. పద్మ అత్తగారింటికి కాపురానికి వచ్చింది. ఒక నెల రోజులు గడిచాయి. రాము, రాము, ఇవాళ నువ్వు పనిలోకి వెళ్ళటానికి వీల్లేదు. ఇంచక్కా ఇద్దరం మనం ఎప్పుడూ కూర్చునే పొలం దగ్గర పచ్చటి చెట్ల మధ్య ఉన్న చెట్టు దగ్గర కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుందాం. ఇంతకు ముందైతే రోజంతా అక్కడే గడిచిపోయేది. అక్కడ మనిద్దరం పక్క పక్కన కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే నా మనసుకు ఎంత హాయిగా ఉండేదో తెలుసా? వెళ్దామా రాము?
అయ్యో పద్మ, ఈరోజు వెంకయ్య గారింట్లో బావి పూడిక తీసే పని ఉంది. భయానా డబ్బులు కూడా తీసుకున్నా. పనిలోకి వెళ్ళకపోతే వెంకయ్య గారి వద్ద నా మాట పోతుంది. ఇంకోసారి పనిలోకి కూడా పిలవడు. పొలం దగ్గరికి ఇంకెప్పుడైనా వెళ్దాంలే పద్మ.
రాము, ఈ మధ్య నువ్వు పూర్తిగా మారిపోయావు. ఎప్పుడూ అక్కడ పని ఉంది, ఇక్కడ పని ఉందని రోజంతా తిరుగుతున్నావు. ఇంతకు ముందు అలాగే ఉండేవాడివా చెప్పు? ఎప్పుడూ పద్మ పద్మ అంటూ నాతోనే ఉండేవాడివి. నాకు ఆ చెట్లు, ఈ పొలాలు, పక్షులు చూడక ఎన్నాళ్ళయింది. సరదాగా ఈరోజు వెళదాం రాము, పనిలోకి రేపు వెళ్ళొచ్చులే.
పద్మ, నువ్వు పొరపడుతున్నావు. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకేలాగా ఉన్నాను. పని చేయవద్దంటూ నువ్వే కొత్తగా మాట్లాడుతున్నావు. అప్పుడు మనం ప్రేమించుకునే రోజుల్లో కూడా రోజంతా ఊళ్ళో రకరకాల పనులు చేస్తూ డబ్బు సంపాదించేవాడిని. అయినా నువ్వు నన్ను ప్రేమించింది కూడా నాలో కష్టపడే గుణాన్ని చూసే కదా. పద్మ, మనం సుఖంగా బతకడానికి డబ్బు కావాలి. అందుకే నేను కష్టపడుతున్నా. బాగా డబ్బు సంపాదించి ఒక పెద్ద బంగ్లా కట్టి నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా పద్మ. సరే, ఇప్పటికే నాకు పనికి లేటైంది, వెళ్తున్నా.
అలా చెప్పి రాము పనిలోకి వెళ్లిపోయాడు. పద్మ కన్నీళ్లు పెట్టుకుంటూ ఆలోచించసాగింది. అసలు రాము ఎందుకిలా మారిపోయాడు? ఇంతకు ముందు పెళ్లి కాక మునుపు ఇద్దరం చెట్టాపట్టాలేసుకుని పొలాల్లో తిరుగుతూ ఎన్ని కబుర్లు చెప్పుకున్నాం. ఆ ప్రేమంతా ఇప్పుడేమైపోయింది? రాముకు నా మీద ప్రేమ తగ్గిపోయిందనుకుంటూ అందుకనే నాతోనే ఇంతకు ముందులా మాట్లాడటం లేదు. అలా పరిపరి విధాలుగా ఆలోచించుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇంకోవైపు పనికి వెళుతున్న రాము కూడా పద్మ గురించి ఆలోచించసాగాడు.
పద్మ ఉన్నట్టుండి ఇలా ఎందుకు మారిపోయింది? ఇంతకు ముందు పెళ్లి కానప్పుడు చెట్టు కింద కూర్చొని ఎన్ని కబుర్లు చెప్పింది. నాకు పని ఉందని వెళ్తున్నా ఎంత సంబరపడిపోయేది. ఇంకా కష్టపడమని, డబ్బు సంపాదించమని, తనని ప్రేమించడం తన అదృష్టమని ఎన్నో చెప్పేది. ఇప్పుడేమో డబ్బు కోసం పనికి వెళ్తున్నా అంటే వెళ్ళవద్దు అంటుంది. ఒకవేళ పద్మకు నా మీద ప్రేమ తగ్గిపోయిందేమో. నేను కష్టపడేది తనను సుఖపెట్టడానికే కదా. అయినా ఇవన్నీ తను ఎందుకు అర్థం చేసుకోదు?
అలా పెళ్లైన దగ్గర నుంచి ఇద్దరు విభిన్నంగా ఆలోచించసాగారు. తనతోని ప్రేమగా ఉండటం లేదని, ఇంతకు ముందులా కబుర్లు చెప్పటం లేదని పద్మ అనుకుంటుంటే రాము ఇంకో రకంగా అనుకోసాగాడు. నేను కష్టపడి పనిచేస్తానని తనకి ముందే తెలుసు గదా, ఇప్పుడు ఇలా ఎందుకు మారిపోయింది అని ఆలోచించసాగాడు. రాము తల్లిదండ్రులు మాత్రం ఇవన్నీ పెళ్లైన కొత్తలో సహజం, త్వరలో అన్ని సర్దుకుంటాయని తమ పని తాము చేసుకుపోతున్నారు. ఒకరోజు రాము పనిచేసి ఇంటి వద్ద కిటికీలో నుంచి ఆ ఇంటి యజమాని మాటలు వినిపించాయి. ఏమండి, రోజు మీరు ఎంతో పని ఒత్తిడితో ఉంటారు కదా, ఎంత పని ఉన్నా ఒకరోజు అన్ని వదిలేసి ఇంత ప్రశాంతంగా నాతో ఎలా మాట్లాడగలుగుతున్నారు?
వసుంధర, జీవితం అంటే పని ఒక్కటే కాదు. పని అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే. పనికి ఎంత ప్రాముఖ్యం ఇస్తామో తన కోసం, తన కుటుంబం కోసం అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వాలి. నేనంటే రోజు వ్యాపార పనులలో రకరకాల వ్యక్తుల్ని కలుస్తూ మాట్లాడుతూ డబ్బులు సంపాదిస్తుంటాను. కానీ నా భార్యవైన నువ్వు అలా కాదు కదా. నీకు నేనే ముఖ్యం అనుకుంటావు, నేనే సర్వస్వం అనుకుంటావు, నా కోసమే ఎదురు చూస్తుంటావు. నేను ప్రేమగా మాట్లాడే నాలుగు మాటల కోసం పరితపిస్తుంటావు. అందుకనే నేను పనిని, కుటుంబాన్ని రెండు భాగాలుగా విభజించి దేనికి కేటాయించిన సమయంలో దాన్నే చేస్తుంటాను. ఇది తెలియక చాలా మంది దంపతులు కుటుంబాన్ని, పనిని ఎలా సమన్వయం చేసుకోవాలో తెలియక తికమక పడి గొడవలు పడుతుంటారు.
ఆ వ్యక్తి భార్యకు చెబుతున్న మాటలు విన్న రాముకి తాను చేసిన తప్పేమిటో, తన బాధ్యత ఏమిటో బోధపడింది. వెంటనే ఇంటికి వెళ్లసాగాడు. అదే సమయంలో పద్మ గిన్నెలు తోముతుంటే పక్కింట్లో భార్యాభర్తలు గొడవ పడుతున్నారు.
ఊళ్ళో పనులు ఎక్కడ దొరకట్లేదే, రోజంతా పని కోసం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి పెడుతున్నాయే. ఎవరిని అడిగినా పని లేదంటున్నారు. పని దొరకగానే బియ్యం కొనుక్కొస్తాను. అప్పటి వరకు పక్కింట్లో ఎక్కడన్నా బియ్యం తెచ్చి అన్నం వండవే, ఆకలవుతుంది.
ఏమయ్యా, చెయ్యాలని మనసులో తన ఉండాలే గాని ఊళ్ళో పనులెందుకు దొరకవయ్యా? పక్కింటి రాముని చూడు, ఏదో పని సృష్టించుకుని కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తాడు. ఆ అబ్బాయిని చూసి నేర్చుకోవయ్యా. రాము ఎంతో కష్టజీవి, భార్యను మంచం మీద నుంచి దిగనివ్వడు, కంటికి రెప్పలా చూసుకుంటాడు. ఇదంతా గోడ పక్క నుండి వింటున్న పద్మకు తన తప్పేంటో తెలిసింది. తన భర్త ఎంత గొప్పవాడో బోధపడింది. వెంటనే భర్తను క్షమాపణలు అడగాలని భర్త కోసం ఎదురుచూస్తుంది. ఇంతలో రాము ఇంటికి వచ్చాడు.
పద్మ, నన్ను క్షమించు. నేను పని పని అంటూ నిన్ను చాలా నిర్లక్ష్యం చేశాను. పని ఒక్కటే జీవితం కాదని, జీవితంలో పని కేవలం భాగమేనని తెలుసుకున్నాను పద్మ. నీకు కేవలం నేనే సర్వస్వం అని గుర్తించాను పద్మ. ఇక నుంచి నా వైపు పొరపాటు జరగకుండా చూసుకుంటాను.
రాము, నేను కూడా నిన్ను తప్పుగా అర్థం చేసుకుని మిమ్మల్ని బాధ పెట్టాను. జీవితంలో డబ్బు ఎంత ముఖ్యమో తెలుసుకున్నాను. ఇక నుంచి మిమ్మల్ని ఎన్నడూ బాధ పెట్టను.
ఆ రోజు నుండి రాము, పద్మ ఇద్దరు ఒక ప్రణాళిక ప్రకారం వారంలో ఎంత సమయం డబ్బు సంపాదించడానికి కేటాయించాలి, తమ కోసం ఎంత సమయం కేటాయించాలి అని ఒక ప్రణాళిక వేసుకుని హాయిగా సంతోషంగా జీవించసాగారు. రాము తల్లిదండ్రులు తమ కొడుకు కోడలు మధ్య మనస్పర్ధలు పోయినందుకు సంతోషించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.